Hi, welcome back to my YouTube channel. Andhra వాళ్ళకి ఒక వీడియో నేను రిలీజ్ చేస్తున్నాను. ఇంట్రా బండి వచ్చింది డెల్ఫీ 7.1. ఓకే, 7.1 డెల్ఫీ. ఇది మేము DC706తోని మనము ప్రోగ్రామ్ చేద్దాం. దీనిలో సాఫ్ట్వేర్ ఎట్లా వేయాలి ఏంది నేను మొత్తం డీటెయిల్స్ ఇస్తాను. ఎందుకంటే ఫస్ట్ ల్యాప్టాప్ తీసుకోవాలి, మళ్ళీ టూల్ తీసుకోవాలి, అవన్నీ ఉంటుండే. కానీ ఇప్పుడు ఏమైందంటే ల్యాప్టాప్ అవసరం లేదు, ఏ టూల్ అవసరం లేదు, ఓన్లీ ఇది తీసుకుంటే చాలు, మొత్తం పనులు అయిపోతాయి. ఆల్ ఈసీఎం రీడ్ అయిపోతుంది, రీడ్ అండ్ రైట్ ప్రోగ్రామ్ చేసుకోవచ్చు మీరు. ఓకే, నేను చూపెడతాను. నికాలు సామాన్ నికాలు, మొత్తం ఇది తీయాలి. ఓకే, ఇది మన టూల్ ఉంది DC706 మనం ఓపెన్ చేశాము. డయాగ్రామ్లో వెళ్ళాలి. ఇక్కడ ఈసీయూ ఫ్లాషర్ అని ఉంది, ఈ ఫ్లాషర్ ఓపెన్ చేయాలి. ఇక్కడ టూ ఆప్షన్స్ వచ్చినాయి. ఒకటి వచ్చేసి ఈసీఎం రీడ్ అండ్ రైట్ చేయొచ్చు, రెండోది టీసీఎం రీడ్ అండ్ రైట్ చేయొచ్చు. టీసీఎం అంటే ఏఎంటీ రీడ్ అండ్ రైట్ చేయొచ్చు. ఈసీఎం అంటే engine control module read and write చేసుకోవచ్చు. మనం ఏదైనా ఈసీఎం చేంజ్ చేయాలి, వేరే ఈసీఎం మార్చాలి, ప్రోగ్రామ్ చేయాలి, డిపిఎఫ్ పని చేయాలి, ఏదైనా ఉండని మీరు ఈసీఎంలో పోయి చేసుకోవచ్చు. ఏదైనా ఏఎంటీ మార్చారనుకోండి, దాన్ని సాఫ్ట్వేర్ తీసి వేరే ఏఎంటీలో టీసీఎంలో వేయాలంటే ఇది ఈ ఆప్షన్లో మీరు క్లిక్ చేయాలి. ఓకే, ఈసీఎం అనేది ఇక్కడ వర్షన్ వచ్చేసి ఈ ఈసీఎం V31 version నడుస్తుంది ఇప్పుడు. చాలా బాగా వర్షన్ ఉంది ఇది. మనము దీంట్లో అన్ని పనులు చేసుకోవచ్చు. మనం వచ్చేసి బ్రాండ్ ఇప్పుడు మనం ఇంట్రా పనిచేస్తున్నాం, ఇక్కడ టాటాలో వెళ్ళిపోవాలి. బ్రాండ్ అంటే ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అన్ని బండ్లు ఉన్నాయి దీంట్లో, ఏదంటే అది ఆ బండ్లు మీకు చేసుకోవచ్చు. ఇక్కడ కియా ఉంది, చేసి మహీంద్రా ఆల్ వెహికల్స్ పనిచేస్తుంది ఇది. ఓకే, మినీ, మిత్సుబిషి, ఓపెల్, టాటా. మనం వచ్చేసి టాటాలో పోదాం. ఓకే, ఈ ఈసీఎం వచ్చేసి 7.1 ఉంది. 7. డెల్ఫీ అయితే ఇక్కడ ఉంది మనకు. టాటా డెల్ఫీ DCM 7.1 click చేయాలి. ఓకే, పిన్ నోట్ చూసుకోవచ్చు, ఏం పిన్ నోట్ ఉంది. ఈ ఈసీఎం ఉంది మనకు, ఫోటో వచ్చేసింది 7.1, ఇక్కడ కనిపిస్తుంది కదా 7.1. ఓకే, ఇది కూడా 7.1. అయితే ఈ ఇమేజెస్ వచ్చేసినాయి. దీనికి పినోట్స్ కొట్టాలి మనం. అయితే ఇప్పుడు పినోట్స్ మొత్తం పెట్టుకున్న తర్వాత నేను మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఓకే, మనం మొత్తం పినోట్స్ పెట్టేసాము. డెల్ఫీ 7.1. ఓకే, ఇది మొత్తం ఓకే, పవర్ పెట్టేసాము. పవర్ యా లగాओ, ఇధర్ కరెక్ట్ వస్తుంది పవర్. దీనికి పవర్ పెట్టేసాము. ఓకే, ఇప్పుడు మనము ఓకే ఇట్లా తీస్తాం వీడియో, బ్యాక్ పోదాం. Okay, start. మనం వచ్చేసి P004 P004 అని చూపెడుతుంది. ఈ P004 connector ఉంది. ఓకే, P004 adapter. Okay, ఇది మంచిగా కనెక్షన్స్ పెట్టుకున్నాం. ఓకే చేద్దాం. లోడింగ్ డేటా అవుతుంది. ఓకే, కనెక్టింగ్ the server అంటుంది. సర్వర్కి కనెక్ట్ అవుతుంది. ఓకే, ఇక్కడ కనెక్ట్ అయిపోయింది. మనం ఈసీయూ ఇన్ఫర్మేషన్ చూడొచ్చు, రీడ్ అండ్ ఫ్లాష్ చేయొచ్చు, రైట్ అండ్ ఫ్లాష్ చేయొచ్చు. ఓకే.